కేంద్ర సర్కార్ 29 రూపాయలకే కిలో బియ్యం ఇస్తున్నటువంటి వార్త ఆల్మోస్ట్ ఒక 4-5 రోజుల నుంచి వింటూనే ఉన్నాం. కానీ ఎక్కడ దొరుకుతుంది ఏంటి అన్న ఇన్ఫర్మేషన్ అయితే లేదు. Kendriya Bhandar అన్నారు, నాఫెడ్ అన్నారు, ఇంకో ప్లేస్ కూడా అన్నారు. కానీ అసలు అవి ఎక్కడున్నాయి, సెంటర్స్ ఎక్కడున్నాయి, అసలు అందుబాటులో ఉన్నాయా లేదా, ఇదంతా ఇన్ఫర్మేషన్ అయితే చాలా మందికి తెలియకుండా పోయింది. బట్ సర్చింగ్ అయితే కొనసాగుతోంది. చాలామంది సర్చ్ చేస్తున్నారు, వాళ్ళకున్నటువంటి సోర్స్ ద్వారా కనుక్కునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ రియల్లీ చాలామందికి తెలియట్లేదు. ఓన్లీ వార్తలల్లో లేదంటే ఎక్కడన్నా సైట్లల్లో ఇక్కడ అందుబాటులో ఉంటుంది అన్న మాట మాత్రమే వినిపిస్తుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో అసలు ఎక్కడుంది ఏంటి అనేది చాలా మటుకి తెలియదు. అందుకే సెంటర్ని కనుక్కొని ఇక్కడికి రావడం జరిగింది. ఎగ్జాక్ట్లీ మనం అక్కడే ఉన్నాం. ఇది కేంద్రీయ భండార్. సో మనం చూడొచ్చు, subsidy price by government of India, Sarkar say Rasoi tak Bharat Atta, whole wheat flour is 275 rupees per kg, 227.50. అంటే 275 రూపీస్కి 10 kgs of bag ఇక్కడైతే అందుబాటులో ఉంది. బట్ రైస్ అందుబాటులో ఉందా లేదా అనేది అయితే ఇంకా తెలీదు. ఒక్కసారి లోపలికి వెళ్ళి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడండి, ఈ బ్యాగ్స్ చూడొచ్చు మనం. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇక్కడ ఆట అందుబాటులో ఉంది, అంటే గోధుమ పిండి మాత్రమే అందుబాటులో ఉంది. అసలు ఏమేమి అందుబాటులో ఉన్నాయి ఏంటి అనేది ఒక్కసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది ఆల్రెడీ అంటే కొనుక్కోవడానికి వచ్చారు కాబట్టి ఒక్కసారి నేను వాళ్ళతోనే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మ్యామ్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నెల్లూరు నుంచి వచ్చామండి. వేరే ఫంక్షన్ గురించి అని వచ్చాము.
అచ్చా, ఓకే.
ఇక్కడ అదే సబ్సిడీలో ప్రధానమంత్రిది ఏదో స్కీమ్ ఉంది అంటే చూద్దామని వచ్చామన్నమాట.
అచ్చా, ఓకే.
యాక్చువల్గా
సో ఇది ఓన్లీ ఇక్కడ ఆట మాత్రమే అందుబాటులో ఉంది అంటున్నారు. మీరు రైస్ కోసం వచ్చారా?
మేము రైస్ కోసం వచ్చామండి.
అచ్చా, ఓకే. మీకు ఎలా తెలిసింది అంటే వార్తలు ఫాలో అవ్వడం ద్వారా?
సోషల్ మీడియా ద్వారానే తెలిసింది.
అచ్చా, ఓకే. ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఇక్కడ సెంటర్ ఇక్కడ ఉంది అని ఎట్లా తెలిసిందమ్మా?
యాక్చువల్గా వాళ్ళు సోషల్ మీడియాలో కేంద్రీయ బ్రాంచెస్ పెట్టారనమాట.
అచ్చా, ఓకే.
దాని ద్వారా మేము తెలుసుకొని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ అంటే ఆట రెడీగా ఉంది. మేము యాక్చువల్గా బియ్యం గురించి వచ్చాము కాబట్టి
ఇంకేమేమి అందుబాటులో ఉంటాయనేది ఐడియా ఉందా అమ్మా?
ఐడియా అయితే ఉందండి. ఏదో శనగపప్పు ఉందన్నారు, బియ్యం ఉందన్నారు, ప్లస్ ఆట ఒకటి ఉంది అన్నారు.
ఓకే. ఇప్పుడు 275 రూపీస్కి 10 kgs of atta ma'am. అంటే బయట మార్కెట్కి ఇక్కడ మార్కెట్కి ఎంత డిఫరెన్స్?
చాలా అంటే హాఫ్ ఉన్నట్టే కదండి.
అవును.
యాక్చువల్గా మనకి మెయిన్ జీలకర్ర మసూరాలు, మెయిన్ ఫైన్ క్వాలిటీ తినాలి అంటే 60 రూపీస్ లేనిదే బియ్యం లేదండి.
అవును.
అది కూడా ఫస్ట్ మేము ఇక్కడ ప్రధానమంత్రి యోజన కింద ఇట్లా ఈ స్కీమ్ ఉంది అని తెలిస్తే మంచి క్వాలిటీ ఉంటుంది అనే ఒక దీంతో ఇక్కడ వచ్చామన్నమాట. ఇంకా బియ్యం ఇక్కడ అవైలబుల్ ఇంకా రాలేదు అని చెప్పి అన్నారు.
ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు? అంటే చెప్పడం మాత్రం
చాలా బాగుంటుందని అనుకుంటున్నామండి.
అచ్చా.
బాగుంటుంది కాబట్టే కదా ఇక్కడ దాకా రాగలిగాం. ఫస్ట్ మోడీది కాబట్టే మేము ఇక్కడ వస్తే మంచి క్వాలిటీ ఉంటుంది అని చెప్పేసి వచ్చాము. ట్రై చేద్దాం ఒకసారి ఫస్ట్ టైం అని చెప్పేసి వచ్చాము. కాకపోతే ఇక్కడ అంటే మేము నెల్లూరు కాబట్టి ఇంకా మాకేమన్నా కొరియర్ సర్వీస్ ఉందేమో అని కూడా అడుగుదాము అని చెప్పేసి రెగ్యులర్గా తీసుకోవడానికి.
యా, అవును,
అంటే మెయిన్ సిటీస్లో అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఇంకా మనకి పల్లెటూళ్ళు అంటే నెల్లూరు దగ్గర కొంచెం అది పల్లెటూరు కాబట్టి అక్కడ దాకా మనకి అందుబాటులో రాకపోవచ్చు ఇంకా స్టార్టింగ్ కాబట్టి. మెయిన్ సిటీలో అయితే మనకి అందుబాటులో ఉంటుంది కాబట్టి మేము ఎటు ఇక్కడ ఫంక్షన్ గురించి అని వచ్చాం కాబట్టి తీసుకొని వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నారు.
తీసుకొని వెళ్దాము అని అనుకుంటున్నా. అచ్చా, ఓకే. ఇక్కడ ఏమన్నా ఐడెంటిటీ కార్డు లేకపోతే అట్లా ఏమన్నా అడుగుతారని ఏమన్నా ఐడియా ఉందా మ్యామ్?
అట్లా ఏం లేదండి, ఎవరైనా తీసుకోవచ్చు అని చెప్పేసి అన్నారనమాట. అట్లా ఏం లేదు.
అచ్చా, ఓకే ఓకే. సో ఇంత హై ప్రైజెస్లో మోడీ సర్కార్ ఇట్లా 29 రూపాయలకే బియ్యం ఇవ్వడము అందరికీ ఇవ్వడం మంచిదా, లేదంటే నిజంగానే అంటే కొంచెం ఎవరైతే అఫోర్డ్ చేయగలుగుతారో వాళ్ళు కొనుక్కోకుండా ఉంటే మంచిదా?
అలా అని కాదండి, ఎవరు అందరికీ అందుబాటులో ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి మాకు అనిపిస్తుంది.
అచ్చా, ఓకే. అట్లయితే అందరికీ అందుబాటులో ఉంటేనే బాగుంటుంది అనుకుంటున్నారు.
అందుబాటులో
ఎస్ అండి, ఓకే. యా, ప్రస్తుతం మనం ఉంది కేంద్రీయ భండార్. మేడం అయితే నెల్లూరు నుంచి వచ్చారు ఒక ఫంక్షన్ కోసం. యా, ఇక్కడ ఎట్లాగో కేంద్రం అందుబాటులో ఉంది కాబట్టి చలో ఏం దొరుకుతుంది ఒకసారి చూసి వెళ్దామన్న మాటతోని తను వచ్చారట. బట్ ఇక్కడనైతే ఓన్లీ గోధుమ పిండి మాత్రమే ఉంది. బట్ ఇంకా అందరూ ఎదురు చూస్తున్నట్టుగా 29 రూపాయలకి కేజీ బియ్యం అన్నటువంటిది ఏదైతే ఉందో ఇంకానైతే అందుబాటులో లేవు. అండ్ ఇంకా ఏం దొరుకుతున్నాయి అనేది కూడా చాలా మందికి ఐడియా లేదు యాక్చువల్లీ. మ్యామ్ జర కోపంలో ఉన్నారు, ఏమనుకోకర్రే.
కోపం కాదు, మా సార్కి ఇంటిమేషన్ చేయలేదు కదా నేను.
Yeah, that's fine ma'am. ఏముంది మ్యామ్, యాక్చువల్లీ మీరే అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటలేరు, అందుకే మేమే వచ్చినాం. ఇక అసలు అందరికీ తెలవాలి కదా అన్నట్టు కదా.
మీరు అన్నది కరెక్టే, బట్ మా సార్కి ఇంటిమేషన్ ఉండాలి కదా నేను.
ఎస్, ఓకే.
చెప్పండి సార్.
ఏమన్నా తిడతారా మ్యామ్? ఏముంది, ఇన్ఫర్మేషనే కదా ఇస్తున్నాం.
తిట్టము అలా అని కాదు, ఏదైనా ఉండాలి మా సార్కి. చెప్పండి.
ఎస్, ఓకే. ఏం లేదు మ్యామ్, యాక్చువల్లీ మీ దగ్గర ఏమేం అందుబాటు?
ప్రజెంట్ ఆటా రన్నింగ్లో ఉంది, చెన్న ఉంది, ఓకే అంతే.
ఓకే
రైస్ అయితే ఇంకా రాలేదు, అంతే.
ఓకే. ఎప్పుడు వస్తుంది మ్యామ్?
మోస్ట్లీ రావచ్చు, ఇంకా అంత రావచ్చు రావచ్చు.
2-3 డేస్లో వస్తుందా? ఇప్పుడు మీ దగ్గర ఓన్లీ అంటే మన హైదరాబాద్లో కనిపిస్తున్నాయి ఓన్లీ 3 సెంటర్స్ మ్యామ్. అంటే కేంద్రీయ భండార్ అని చెప్తున్నారు. కేంద్రీయ భండార్స్ అసలు ఎన్ని ఉన్నాయి హైదరాబాద్లో?
ఇది ఒకటేనండి.
ఒకటే ఉందా హైదరాబాద్ మొత్తంకి, తెలంగాణ మొత్తంకి? Are you sure ma'am?
అవునండి.
మరి ఎట్లా మా ఇంతమంది ఒకటేసారి దాడి చేస్తే మీరు తట్టుకోగలుగుతారా?
మొబైల్ వ్యాన్స్ పంపిస్తున్నామండి మేము ఏరియా బట్టి.
మొబైల్ వ్యాన్స్
అచ్చా, ఓకే. ఎప్పటి నుంచి?
ఇది స్టార్ట్ అయిన కాడికి నుంచి మేము టాటా ఏస్ అని చెప్పి లోడ్ నింపి మొబైల్ వ్యాన్స్ అని లోడ్ పంపిస్తున్నాం ప్రతి ఒక్క ఏరియాకి.
స్టార్ట్ అయినప్పటి నుంచి వెళ్తున్నాయి.
ఎప్పుడు వస్తున్నాయి, ఎక్కడ వస్తున్నాయి?
వస్తున్నాయి మా దగ్గర
కాలనీస్కి వెళ్తున్నాయండి. కాలనీస్లో పికప్ అన్నీ కూడా వెళ్తున్నాయి, కొన్ని తీసుకుంటున్నారు.
అచ్చా అచ్చా, ఓకే.
ఆ!
అంటే మొబైల్ వ్యాన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ఆటా ఎప్పుడైతే మనకి అలాట్మెంట్ అయి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మొబైల్ వ్యాన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
అచ్చా, ఓకే.
అట్లా.
ఇప్పుడు ఆట ఒక్కటైతే ఇప్పుడు అందుబాటులో ఉంది మ్యామ్.
అవునండి.
ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అచ్చా
యాక్చువల్లీ చెన్నా కూడా మొన్నటిదాకా ఉంది. 2 ఇప్పుడే మొన్న ఇంకా 2 డేస్లో మళ్ళీ స్టాక్ వచ్చేస్తుంది.
అచ్చా, ఓకే. స్టాక్ ఎంత వస్తుంది మ్యామ్ ఇన్ జనరల్లీ మీకు?
మాకా ప్రజెంట్ మేము
స్టాకు అలాట్మెంట్ మాకు ఎంత వస్తే అంత పంపిస్తున్నాం మేము అయినంత.
అదే అంటే జనరల్లీ ఫర్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం మ్యామ్.
మేడం నేను చెప్తానండి.
Yes, come sir.
ఇప్పుడు ఇది మనకి ఏంటంటే భారత్ దాలు, భారత్ ఆట అని రెండు వచ్చాయండి. Bharat Rice అనేది తెలంగాణకి అలాట్మెంట్ అవ్వలేదు. మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని, అంటే కొన్ని స్టేట్స్కి అయింది, కొన్నిటికి అవ్వలేదు. మనకి 2000 అయింది కానీ ఎఫ్సిఐలో రైస్ లేవు, అందుకని వాళ్ళు మనకి ఇవ్వలేదన్నమాట అండి. అది ఇచ్చాక రైస్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడేమో మనకు ఆట వచ్చి ఒక 2000 టన్స్ వచ్చింది. అది ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉందండి. మళ్ళీ అలాట్మెంట్ వస్తుంది, వచ్చాక మళ్ళీ అమ్ముతామండి అది.
ఇప్పుడు సార్ అందరికీ అందుబాటులో ఉండబోతోంది ఇవన్నీ కూడా అన్న మాట చెప్పారు సార్. సో చాలామంది ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఎక్కడ ఏంటి అనేది.
ఈ ఆట మేము చాలా మొబైల్ వ్యాన్స్లో అమ్ముతున్నాం, రిటైల్ స్టోర్స్లో ఉంటుందండి. మా మిల్లర్స్ అమ్ముతున్నారు, వాళ్ళు రిటైల్ సేల్స్ చేస్తున్నారు. తర్వాత మేము కౌంటర్ ఇక్కడ పెట్టాం. తర్వాత ప్రతిరోజు కూడా 4-5 మొబైల్ వ్యాన్స్ తిరుగుతాయి అనమాట అండి. తిరిగి అన్ని ఏరియాస్లో ఎవరైనా అడిగితే ఫలానా, ఇప్పుడు మీరు ఏదైనా ఉందనుకోండి, మీ ఏరియాకి పంపించమంటే మేము మొబైల్ వ్యాన్ రేపు పంపిస్తాం. మేము ఇక్కడ నోట్ చేసుకుని మొబైల్ వ్యాన్ పంపిస్తాం అనమాట అండి. అలా పంపిస్తాం.
సార్ ఎవరు రిక్వైర్మెంట్ మాకుంది అని ఎట్లా అప్రోచ్ కావాలి మీకు?
మాకు ఫోన్ చేస్తారు మేడం, మాకు ఫోన్స్ వస్తున్నాయి. ఫోన్స్ వచ్చి ఎవరైనా ఇమ్మంటే వాళ్ళకి ఇస్తాం మేడం వాళ్ళకి. అలా కాకుండా మేము మార్కెట్లో కూడా అమ్ముతున్నాం మామూలుగా.
ఎక్కడ
మార్కెట్లో మామూలు ఎక్కడ ఓపెన్ మార్కెట్లో కూడా దొరుకుతుంది మీకు, రిటైల్ స్టోర్స్లో అండి.
ఎక్కడ సార్? వేర్?
రిటైల్ మార్కెట్ ఎక్కడైనా కొన్ని షాప్స్కి అది మేము ఇస్తాము, అక్కడ దొరుకుతుంది మేడం.
Yes sir. Sir అట్లా కాకుండా అంటే వేగ్గా కాకుండా పర్టికులర్గా ఎక్కడ దొరుకుతుంది అనేది చాలామంది ఎంక్వైరీ చేస్తున్నారు సార్.
అంటే పర్టికులర్ అంటే ఇప్పుడు అంటే పర్టికులర్ అంటే ఇక్కడ యాక్చువల్ ప్రాబ్లం ఏంటంటే మేడం, మనకు వచ్చింది క్వాంటిటీ ఓన్లీ 2000 టన్స్. 2000 టన్స్ అనేది ఓన్లీ మన హైదరాబాద్లో ఒక పార్ట్ కూడా చాలదు. మా దగ్గరకు వచ్చిన కాడికి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. గవర్నమెంట్ నుంచి ఎక్కువ వచ్చింది అనుకోండి, మేము ఇంకా ఎక్కువ చేస్తాం. ఇప్పుడు చనాదాలు ఉందనుకోండి, మీరు ఎన్ని సూపర్ మార్కెట్కి వెళ్ళినా దొరుకుతుంది. చనాదాలు రిలయన్స్ చూడండి, రిలయన్స్లో దొరుకుతుంది మీకు భారత్ దాల్. అలా ఏ షాప్లో చూసినా దొరుకుతుంది మీకు.
అచ్చా, అవునా?
60 రూపీస్కి అవైలబుల్ అండి.
అచ్చా, ఓకే.
అలా దీన్ని చేయడానికి ఏంటంటే మా దగ్గర క్వాంటిటీస్ లేవు. క్వాంటిటీస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తే అప్పుడు చేస్తారండి.
అచ్చా, ఓకే
ఇదేంటి చనాదాలు ఏంటంటే లక్షల క్వాంటిటీస్ ఇచ్చారు, అందువల్ల మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి.
ఓకే. అచ్చా, ఓకే. ఇప్పుడు బాగా మార్కెట్ అవుతుంది, అందరు ఎదురు చూస్తుంది. బయటనేమో 60-70 రూపాయల రైస్ ఉంది, 29 రూపాయలకే మీరు ఇస్తున్నారు కాబట్టి.
రైస్ మన తెలంగాణలో అలాట్మెంట్ లేదండి. ఒక సింగిల్ అంటే మేము ఒక్కలే కాదు, మాకులాంటి ఏజెన్సీస్ ఏంటంటే గవర్నమెంట్ ఏజెన్సీ 3 ఉన్నాయండి. ఒకటి కేంద్రీయ భండారు, ఎన్సిసిఎఫ్ అండ్ నాఫెడ్.
ఎస్.
ఈ 3 కూడా గవర్నమెంట్ ఏజెన్సీస్. ఎవరికి కూడా ఇక్కడ మనకు తెలంగాణలో అలాట్మెంట్ అనేది గవర్నమెంట్ ఇవ్వలేదు.
అంటే ఇక్కడ లేదు రైస్. ఎఫ్సిఐలో రైస్ ఉంటే ఇదేంటంటే దొడ్డు బియ్యం ఉంటాయి కదా, ఆ దొడ్డు బియ్యమే ఇస్తారు మనకి. ఏదైతే రేషన్ షాప్స్కి ఇస్తారో మీరు అనుకున్నట్టుగా సన్న బియ్యం రాదు. ఇది అదే షూర్ అండి, అదే చెప్తున్నా.
Are you sure sir?
మీరు అనుకున్నట్టుగా ఏదో 60 రూపీస్ రైస్ వస్తుంది అనుకుంటున్నారేమో.
మరి చెప్పడం అట్లనే చెప్తున్నారు కదా సార్.
నేను చెప్తున్నాను కదండి, దీని ప్రాసెస్ ఎట్లా అంటే మనకి దొడ్డు బియ్యం ఏవైతే ఉంటే అవి ఇస్తారు, రా రైస్, దాన్ని రా రైస్ అంటారు. దాన్ని ఏంటంటే మేము దాంట్లో 25% నూకలు ఉంటాయి. ఆ నూకలు ఏం చేస్తామంటే మనం 5% తగ్గిస్తాం. తగ్గించి దాన్ని సిల్కీ పాలిష్ పెడతారు, అంటే చూడడానికి కొంచెం మీకు బాగుంటుంది రైస్. ఆ రైస్ని మీకు 29కి అవైలబుల్ చేస్తున్నారు అది. అంతేగాని మీరు అనుకున్న సోనా మసూరి 60 రూపాయల రైస్ మీకు 30కి రావడం జరగట్లేదు. అదండి.
అవునా? మరి చెప్పడం మాత్రం
అంటే ఇక్కడ తెలంగాణలో అవైలబిలిటీ లేకపోవడానికి ఈ స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అంటారా, సెంట్రల్ గవర్నమెంట్ ఫెయిల్యూర్?
ఆహా, స్టేట్ సెంట్రల్ కాదండి, ఇక్కడ ఎఫ్సిఐలో స్టాక్స్ లేవు సార్ ఇక్కడ.
అంటే ఎఫ్సిఐ ప్రొక్యూర్ చేసేది స్టేట్ నుంచే ప్రొక్యూర్ చేయాలి కదా మీ దగ్గర.
ఆహా, అలా కాదండి, అలా కాదు. ఇది ఎఫ్సిఐ ఏంటంటే వీళ్ళ దగ్గర రైతుల దగ్గర తీసుకుంటుంది రైస్ తీసుకుని వాళ్ళు స్టాక్ చేస్తారు. నేను మొన్న కనుక్కున్నప్పుడు కూడా ఎఫ్సిఐ వాళ్ళు ఏమన్నారంటే ఇంత 2 months back కూడా వాళ్ళ దగ్గర 5-6 వేలు ఉండేవి, కర్ణాటక పంపించేశారు ఎఫ్సిఐకి, అక్కడ రిక్వైర్మెంట్ ఉండి.
ఓకే, తెలంగాణ దానికి మాత్రము ప్రజలకు మాత్రం వీళ్ళు ఎక్కడ స్టాక్ పెట్టలేదు, అదర్ స్టేట్కి వెళ్ళింది.
ఇదేంటంటే ప్రజలకి అనేది ఈ స్కీమ్ అనేది ఇప్పుడు వచ్చింది సార్, ఎఫ్సిఐ అనేది ఎప్పటి నుంచో ఉంది.
అవును,
వాళ్ళు రెగ్యులర్ ప్రాసెస్లో వాళ్ళ దగ్గర స్టాక్స్ లేవు అంతే.
స్టాక్
ఇప్పుడు దానికి ఏంటంటే వాళ్ళు హెడ్ ఆఫీస్కి రాస్తున్నారు, వాళ్ళు ఒకవేళ వేరే స్టేట్ నుంచి కానీ షిఫ్ట్ చేసుకోగలిగితే మనం ఇక్కడ అవైలబుల్ చేయొచ్చు. మాకైతే 2000 అలాట్మెంట్ ఉంది, మాకుంది, ఎన్సిసిఎఫ్కి ఉంది, నాఫెడ్కి ఉంది
ఇది 2000 అలాట్మెంట్ ఆఫ్ ఆటానా మీరు చెప్పేది? రైస్ రైస్
రైస్. కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర స్టాక్ లేక మేము స్టార్ట్ చేయలేదు సార్.
ఎప్పుడు వస్తుంది ఏంటి అనే ఇన్ఫర్మేషన్
అది ఎఫ్సిఐ మీద డిపెండ్ మేడం, మనకు తెలియదు.
ఎస్వీ అగైన్ ప్రొక్యూర్ చేయాలి.
వాళ్ళు ప్రొక్యూర్ అయినా చేయాలి, లేదంటే వేరే స్టేట్ నుంచి ఎక్కడైనా ఉంటే అడిషనల్ ఉంటే వాళ్ళు షిఫ్ట్ చేసుకోవాలి. అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు రైస్ అనేది ప్యాడీ అనేది ఓన్లీ ఎఫ్సిఐ ప్రొక్యూర్ చేసేది సార్. ఇప్పుడు అలా కాకుండా ఏ స్టేట్కి ఆ స్టేట్ ప్రొక్యూర్ చేసుకుంటున్నారు. మన స్టేట్లో వచ్చి సివిల్ సప్లై వాళ్ళు ప్రొక్యూర్ చేస్తున్నారు, అందువల్ల వాళ్ళ దగ్గర ఉంటుంది కానీ ఎఫ్సిఐలో లేవు. అది ఇది సెంట్రల్ స్కీమ్ కాబట్టి వాళ్ళు ఎఫ్సిఐని వాడతారు కానీ ఈ సివిల్ సప్లైస్ని వాడలేరు.
సార్ అడ్వర్టైజ్మెంట్ ఏమో ఎక్కువ ఉంది, అసలు మీ దగ్గర స్టాకే లేదు. మరి ఎప్పటి నుంచి?
అలాట్మెంటే లేదు మేడం, అలాట్మెంట్ లేదు, లేనప్పుడు ఏం చేస్తాం?
యా, ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటుంది అని అన్నారు.
లేదు.
ఆన్లైన్లో ఫర్దర్గా సార్ వచ్చిన తర్వాత ఉంటుందా?
ఆన్లైన్లో అంటే ఈ స్మాల్ క్వాంటిటీస్ చేయలేము మేడం. ఏదైనా బల్క్ వస్తే మనకి 20,000 30,000 టన్నులు వస్తే చేయొచ్చు, కానీ ఏదో ఒక టన్ను 1000 2000 అంటే ఎంత అండి, 2 నిమిషాలు అయిపోతుంది, అది చేయలేమండి.
అచ్చా, ఓకే ఓకే. తెలంగాణ మొత్తంగా ఉన్నది ఓన్లీ 3 సెంటర్స్ మాత్రమే, అంతేనా సార్?
3 సెంటర్స్ కాదు మేడం, 3 ఏజెన్సీస్ అంటారు.
3 agencies, yeah that's what అంటే.
3 agencies ఏం చేస్తాయంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మార్కెటింగ్ దీంట్లో మార్కెట్ చేస్తారు. వాళ్ళ రిటైల్ మార్కెట్ ద్వారా చేస్తారు, మొబైల్ వ్యాన్స్ ద్వారా చేస్తారు, అదనమాట అండి. మేము వచ్చి మేము మొబైల్ వ్యాన్స్ రన్ చేస్తున్నాం, అలానే త్రూ రిటైల్ అవుట్లెట్స్ కూడా అమ్ముతున్నాం మేము. అలానే వాళ్ళు కూడా ఎన్సిసిఎఫ్ నాఫెడ్ కూడా అమ్ముతారు. అది
అచ్చా, ఓకే. మొబైల్ వ్యాన్ ద్వారా మరి ఏం అమ్ముతున్నారు సార్? ఇదే ఆట ఒక్కటే అమ్ముతున్నారా?
ఆటాను దాల్ కూడా మేడం, దాల్
రెండు కూడా అమ్ముతున్నారు. మరి ఇక్కడ మాత్రమే ఓన్లీ ఆట మాత్రమే ఉంది సార్.
ఆట నిన్న దాల్ అయిపోయింది మేడం, 2 days back అయిపోయింది, మళ్ళీ తెప్పిస్తాం, ప్రొక్యూర్ చేస్తాం.
మరి ఇప్పుడు మీరు
యాక్చువల్ దాల్కి మాకు లేదు ఇక్కడ అలాట్మెంటు, మేము వేరే ఏజెన్సీ తెచ్చి ఇక్కడ మేము సేల్ చేస్తాం.
అచ్చా
అంటే కస్టమర్కి రెండు వచ్చినప్పుడు రెండు అవైలబుల్ ఉండాలనే ఉద్దేశంలో అది కూడా ఇస్తాం. యాక్చువల్ అది మాది కాదు, కానీ వేరే వాళ్ళు తెచ్చి మేము అమ్ముతున్నాం.
ఓకే. అచ్చా సార్, ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా బియ్యం ఏమో మీరు మంచి సన్న బియ్యం వస్తున్నాయేమో అని అనుకుంటున్నారు, అది కాదు అన్నారు.
కాదు కాదు కాదు,
మరి అట్లనే ఆటా కూడా అంతేనా?
ఆట మంచిది లేదు, ఆట బాగుంటుంది మేడం.
ఈవెన్
ఆట చెక్కి ఆట అంటారు దీన్ని. ఎట్లా అంటే మనకి మేము కూడా మా ఇంట్లో వాడుతున్నాను నేను కూడా, ఆట బాగుందండి.
అచ్చా,
ఆట డెఫినెట్గా బాగుంది. ఇది ఏంటంటే మనకి మార్కెట్లో వచ్చి లూజ్ ఆట వచ్చేసరికి 38, 35 అలా ఉంటుంది మేడం.
అవును.
మనం ఏంటంటే ఇక్కడ చీప్గా ఇస్తాం అది 27.50.
అచ్చా, ఓకే. శనగపప్పు
శనగపప్పు మార్కెట్లో మీకు 75 రూపీస్ ఉంది, 72 to 75 ఉంది, మనం 60 రూపీస్కి అమ్ముతాం.
ఓకే, 6 బాగుంటుందా పోనీ శనగపప్పు?
శనగపప్పు చాలా బాగుంటుంది మేడం. శనగపప్పు quality wise no issue madam. Rice కూడా క్వాలిటీ బాగానే ఉంటుంది, కాకపోతే మనకి ఇక్కడ వచ్చే దొడ్డు బియ్యం వస్తాయి అంతే. దాన్ని సిల్కీ పాలిష్ చేసి నూకలు తగ్గించి ఇస్తారు. అది
అచ్చా, ఓకే. అసలు ఎన్ని ప్రోడక్ట్స్ అందుబాటులో ఉంటాయి సార్ మీ ఏజెన్సీస్ ద్వారా జనరల్లీ?
ఓన్లీ గవర్నమెంట్ ఇచ్చింది ఏంటంటే 3 మేడం. భారత్ దాల్, భారత్ ఆట. భారత్ దాల్ అంటే మళ్ళీ కందిపప్పు అనుకున్నారు, అది శనగపప్పు.
ఓకే,
నెక్స్ట్ ఏమో ఇది వచ్చి మాత్రం ఆట, నెక్స్ట్ రైస్,
అంతే. ఇవి మూడు మాత్రమే అందుబాటులో ఉన్నాయి.
ఈ మూడు. అది కూడా ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు, recent introduced by government.
Yeah, okay. అందరైతే ఎదురు చూస్తున్నారు సార్ రైస్ ఎప్పుడు వస్తాయా అని. అది వచ్చాక ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయబోతున్నారు.
Madam మా ఇంట్లో కూడా చూస్తున్నారు, మా ఇంట్లో కూడా చూస్తున్నారు. వాళ్ళు ఏదో సన్నబియ్యం వస్తాయి అనుకుంటే నేను చెప్తున్నా కూడా వినడం మా ఆవిడ, లేదు మీరు అది తిండి చూద్దాం అంటున్నారు. ఎందుకంటే ఆట తీసుకెళ్ళాను, బాగుంది ఆట, డెఫినెట్గా బాగుంది.
ఓకే Okay, అచ్చా, ఓకే.
Quality wise no issue madam, quality బాగుంది.
సరే సార్, ఇప్పుడు ట్రై చేద్దాం అనుకునేటోళ్ళకి ఒక్కసారే ఇస్తారా 5 or 10 kgs or number of times?
అలా లేదు మేడం, వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా ఇస్తాం మేడం. కాకపోతే వచ్చినప్పుడల్లా వాళ్ళకి ఒక బ్యాగ్ రెండు బ్యాగులు అలా ఇస్తున్నాం, కానీ ఎక్కువ క్వాంటిటీస్ ఇవ్వట్లేదు.
అచ్చా
నేను ఒకళ్ళే వెళ్ళి ఒక 100 కేజీలు తీసుకెళ్ళిపోయారు అనుకోండి, మిగిలిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా మనకి. ఎందుకంటే క్వాంటిటీయే తక్కువ ఉంది అలాట్మెంట్, అందువల్ల వచ్చిన వాళ్ళందరికీ కంపల్సరీగా ఒక బ్యాగ్ ఇస్తున్నాం. చనాదాలు కావాలంటే 2-3 ప్యాకెట్లు ఇస్తున్నాం, నో ప్రాబ్లం.
అచ్చా, ఓకే,
రైస్ కూడా వచ్చినప్పుడు కంపల్సరీ 1 బ్యాగ్ అయితే ఇస్తాం అందరికీ.
Yes, okay. So ఇది అనమాట. Thank you sir. So మొత్తం మీద ఇది పక్కా ఇన్ఫర్మేషన్. అందరు ఎవరైతే సర్చ్ చేస్తున్నారో బియ్యం వచ్చాయా, Bharat Rice వచ్చాయా, లేకపోతే ఇంకేం ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయా, ఆన్లైన్లో ఉన్నాయా, ఆఫ్లైన్లో ఉన్నాయా, ఇట్లా చాలామంది అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. బట్ నేను ఇప్పుడు ఉంది కేంద్రీయ భండార్, అంటే కేంద్ర సర్కార్కి సంబంధించిన ఏజెన్సీలనే ఉన్నా. ఓన్లీ ఆటా మాత్రమే అందుబాటులో ఉంది. రైస్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా పూర్తిగా ఇంకా అయితే వీళ్ళకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అది వచ్చాక డెఫినెట్లీ బాగుంటుందా లేదా చెక్ చేయడానికైనా డెఫినెట్లీ అందరూ ట్రై చేయబోతున్నారు. అయితే 29 రూపాయల రైస్ ఏదైతే కేజీకి ఇస్తున్నారో అదేం ఫైన్ రైస్ సూపర్గా తినే అంత అయితే బాగుండదు. మీరు అనుకున్నట్టుగా మార్కెట్లో అందుబాటులో ఉన్న సోనా మసూరి ఆర్ సన్న బియ్యం ఏదైతే ఉంటుందో అది అందుబాటులో ఉంటుంది అనుకుంటున్నారు. బట్ నో, ఇది అలా ఉండదు. కొంత దొడ్డుగా ఉంటుంది అండ్ దాన్ని పాలిష్ చేసి కొంత అంటే తింటామా లేదా అన్న డౌట్తోనే ఉండే అవకాశం ఉంది అన్నటువంటిది అయితే ఇన్ఫర్మేషన్ అంతోంది. సో డెఫినెట్లీ అందరైతే ట్రై చేస్తారు. బట్ ఇప్పుడైతే Bharat Rice అయితే అందుబాటులో లేదు. జస్ట్ చనా దాల్ అండ్ ఆటా మాత్రమే ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి.